SubbayyaGariHotel KPHB, Kakinada వారి సుబ్బయ్య గారి హోటల్. ఫ్రెండ్స్, ఇది KPHBలో ఉన్న సుబ్బయ్య గారి హోటల్. సో ఎంట్రీ ఇలా ఉంటుంది. అక్కడి నుంచి గేట్కి వెళ్ళి రావాలి. లిఫ్ట్ సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో డైనింగ్, థర్డ్ ఫ్లోర్లో డైనింగ్, రెండు ఫ్లోర్ డైనింగ్ ఉంటుంది. ఇప్పుడు లిఫ్ట్ వచ్చింది. సో రెండు నొక్కేసిన మనము సెకండ్ ఫ్లోర్లో పోదాం. కానీ లిఫ్ట్ సెకండ్ ఫ్లోర్లో పోలేదు, థర్డ్ ఫ్లోర్లో పోయింది. మర్చిపోయి థర్డ్ ఫ్లోర్లో వెళ్ళిపోయినా. సెకండ్ ఫ్లోర్లో వెళ్ళేది థర్డ్ ఫ్లోర్లో పోయినా. మన హైదరాబాద్లో చాలా బ్రాంచ్లు ఉన్నాయి, కానీ బెస్ట్ అంటే KPHB branch. So ఈ థర్డ్ ఫ్లోర్లో వచ్చేసిన నేను. థర్డ్ ఫ్లోర్ కాదు, ఫుల్ అయిపోయింది, సెకండ్ ఫ్లోర్లో వెళ్ళండి అని అన్నాడు. లెఫ్ట్ సైడ్ ఇది, రైట్ సైడ్ ఇది. సో మళ్ళీ సెకండ్ ఫ్లోర్లో వెళ్ళండి అంటే మళ్ళీ లిఫ్ట్ ఎక్కి మళ్ళీ సెకండ్ ఫ్లోర్లో వచ్చేసిన. సెకండ్ ఫ్లోర్ కొద్దిగా చిన్నగా ఉంటుంది, ఖాళీగానే ఉంది రైట్ సైడు. సో ఇప్పుడు టికెట్ తీసుకుందాము. ఇప్పుడు 350 అయింది టికెట్. ఇంతకుముందు 2-4 సంవత్సరాల ముందు 270 ఉండే, ఇప్పుడు 350 అయింది. నేను 4 సార్లు వచ్చిన ఇక్కడికి నేను, ఈ ఫోర్త్ టైము. ఇప్పుడు 350 అయింది. సో చూడు ఎంత పబ్లిక్ ఉన్నారు. ఈ హోటల్కి చాలామంది పబ్లిక్ వస్తారు. సో ఫస్ట్ పరమాన్నం వేసిండు మనకు. పరమాన్నము బూరే, దాంట్లో అన్నం వేసిండు, నెయ్యి పోసుకోవాలి, సమోసా, నెక్స్ట్ బిర్యానీ, బెల్లపన్నం బిర్యానీ, ఇది కూడా బిర్యానీ, ఏం బిర్యానీ, పనసపుట్టు బిర్యానీ, పులిహోర. పులిహోరలకు ఆ బిర్యానీ పైన మజ్జిగ పులుసు, రైతా, సప్పడపప్పు పులిహోరకు కలిపి వేసుకోవాలి. ఇది బిర్యానీకి వంకాయ కూరనో ఏమో కూరనో, ఇంకోటి కూర తెలియదు, పేర్లు తెలియదు. గోంగూర పచ్చడి, 2 పాపడాలు, బెండకాయ ఫ్రై. సో అది ఏం తెలియదు. క్యాప్స్ అది క్యాబేజీ, జున్ను, జున్ను స్వీటు, స్వీట్ జున్ను, పచ్చడి, మళ్ళీ పనస పచ్చడి ఏమో, గోంగూర పచ్చడి, మళ్ళీ పచ్చడి తెలియదు, పేరు తెలియదు, పొడి. సో అవి తినేసిన, పులిహోర అవన్నీ తినేసినాను మిక్సింగ్ చేసుకొని. ఇప్పుడు పొడి, మెంతి పొడి, కరివేపాకు పొడి, దీంట్లో నెయ్యి వేస్తాడు. ఇప్పుడు నెయ్యి పొయ్యకర, నెయ్యి వెయ్యు, నెయ్యి పోస్తున్నావు, నెయ్యి వెయ్యు, నెయ్యి పోస్తున్నాడు ఫ్రెండ్స్. పచ్చడి, ఇది పచ్చడి. సో లాగిన్ బాగుంది.